నమస్తే, welcome to N today news.
సహజంగా మనిషి చనిపోవటం, బతకడం అనేది సర్వసాధారణం. కానీ ఈరోజు అరుణ గారి గురించి అరుణ గారి కుటుంబ సభ్యులే కాకుండా కమ్యూనిస్టు అభిమానులుగా ఉన్న మనందరం కూడా ఇక్కడ ఏకమయ్యామంటే నిజంగా అరుణ గారు, నాగేశ్వరరావు గారు ఈ సమాజానికి చేసిన సేవలు చాలా అత్యున్నతమైనవి. కొందరి మరణం పక్షి కన్నా తక్కువగా చెప్తారు, కొందరి మరణం హిమాలయ శిఖరాల కన్నా అత్యున్నతమైనది చెప్తారు. చనిపోయిన తర్వాత కూడా బతికుండటం అనేది అరుణ గారి లాంటి వాళ్ళు, నాగేశ్వరరావు గారి లాంటి వారి నుంచి మనం నేర్చుకోవాలి. ఇందాక రాజుగారు ఒక విషయం చెప్పారు, రిటైర్డ్ అయి వచ్చిన తర్వాత కూడా చాలామంది సహజంగా తన ఇల్లు, తన వాకిలి, తన కుటుంబం, తన ఆర్థిక పరిస్థితులు మెరుగుపరుచుకునే పరిస్థితుల్లో ఈ సమాజంలో కమ్యూనిస్టు పార్టీ ఒక్కటే ప్రజల సమస్యలు పరిష్కరించగలుగుతుంది. అలాంటి దాన్ని కొనసాగింపుగా మా జీవితం కొనసాగించాలని వాళ్ళు ఇక్కడ పనిచేయటం అనేది చాలా హర్షించదగిన పరిణామం. ఇప్పుడు నిజంగా సిపిఎం పార్టీ గతం ఆవిడ చనిపోయినప్పుడు కూడా నేను రావటం జరిగింది. ఆ రోజున మరి జేడి లక్ష్మణ్ లాంటి వాళ్ళు, అలానే మన కేశవరావు గారు లాంటి వాళ్ళు చాలామంది ఇక్కడికి వచ్చి ఆయన నివాళులు అర్పించడం జరిగింది. మరి ఇక్కడ హనుమంతరావు గారు కూడా ఉండాల్సింది, మరి ఆయన ఢిల్లీలో ఉండడం వల్ల రాలేదేమో. ఏంటంటే నూజివీడు అనేది సిపిఎంకి కంచుకోటగా ఉండేది. దుర్గారావు గారి గురించి చెప్పారు. ఇలాంటి ముఖ్యమైన వాళ్ళు ఏఎస్ఆర్ కృష్ణ లాంటి వాళ్ళు చాలామంది కమ్యూనిస్టు పార్టీల్లో ఈ ప్రాంతంలో ఒక బలోపేతమైన ఉద్యమాల ద్వారా మరి ఇక్కడ జమీందారులకు వ్యతిరేకంగా పక్కన దాసరి నారాయణరావు లాంటి వాళ్ళు, దాసరి నాగభూషణం లాంటి వాళ్ళు ఉన్నా సిపిఎం సంబంధించిన వాళ్ళు ప్రధానంగా ఇక్కడ ఇప్పటికీ కూడా కేశవరావు గారు ఒక రైతాంగ ఉద్యమాల్లో కలుస్తూ ఉంటారు. ఆయనకి దాదాపు 70-80 ఏళ్ళు ఉన్నప్పటికీ కూడా చాలా ఉత్సాహంగా శ్రీశ్రీ చెప్పిన మాట గుర్తొస్తుంది. కొంతమంది యువకులు పుట్టుకతో వృద్ధులు, తాతగారి నాన్నగారి భావాలకు దాసులు, నేటి నిజం తెలుసుకోని కీటక సన్యాసులు. కొంతమంది యువకులు పావన జీవన బృందావన నిర్మాతలు, వారికి మా లాల్ సలాం అన్నట్టుగా అమరవీరుల త్యాగాల్ని స్మరించుకుంటూ ఈ సమాజం కోసం మనం పనిచేయాల్సిన పరిస్థితులు ఈరోజు దేశంలో కనిపిస్తున్నాయి. ఏమిటంటే ఈరోజు మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రధానంగా కార్మిక చట్టాలని చాప చుట్టేసిన పరిస్థితి కనిపిస్తున్నాయి. మనందరికీ తెలుసు, కరోనా లాంటి పరిస్థితులు మన ముందర కనిపించినాయి. కరోనాని అడ్డం పెట్టుకొని మన ఇళ్ల నుంచి బయటికి రానికుండా చేసిన మోడీ రెండు దుర్మార్గమైన చట్టాలు చేయడం జరిగింది.
మరి ఆనాడు చికాగోలో రక్తం చిందించి సాధించిన కార్మిక హక్కుల్ని, 44 కార్మిక చట్టాల్ని చాపట్లు చేసి 4 లేబర్ కోడ్లా తీసుకొచ్చిన దుస్థితి మోడీ పాలనలో కొనసాగింది. ఈరోజు మన రాష్ట్రంలో ఉన్న పాలకుడు చంద్రబాబు నాయుడు ఎన్డీఏలో భాగస్వామిగా ఉండి నిన్నగాక మొన్న జరిగిన మంత్రివర్గ సమావేశంలో కార్పొరేట్లకు అనుకూలంగా కార్మిక వర్గాన్ని తాకట్టు పెట్టడం కోసమని 12 గంటల పని విధానాన్ని తీసుకొచ్చారు. అదే నాగేశ్వరరావు గారు బతికున్న, అరుణ గారు బతికున్న కార్మిక చట్టాలు సవరింపు, కార్మిక పని గంటల్ని సవరించిన దానికి వ్యతిరేకంగా బలోపేతమైన ఉద్యమంలో వారి పాత్ర ఉండేది. అందుకనే సిఐటియు లాంటి వాళ్ళు కానివ్వండి, మరి అన్ని కార్మిక సంఘాలు కూడా ఈ రోజున జరుగుతున్న దుర్మార్గమైన చట్టాలకు వ్యతిరేకంగా మనం ఫైట్ చేయాల్సిన పరిస్థితులు ఉన్నాయి. ఇంకోవైపు మనం చూసుకున్నట్టయితే ఈ రోజున మరి రైతాంగానికి సంబంధించిన చట్టాలను కూడా 3 దుర్మార్గమైన చట్టాలు తీసుకొచ్చేసి మోడీ పార్లమెంటరీ ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం పాలు చేసే విధంగా పార్లమెంటులో చర్చించకుండానే ఆయన ఆమోదింపజేసుకోవడం జరిగింది. అటువంటి పరిస్థితుల్లో పార్లమెంటు పోరాటాలే కాకుండా పార్లమెంటేతర పోరాటాల ద్వారా లక్షలాది మంది పంజాబ్, హర్యానా, ఢిల్లీ అనేక రాష్ట్రాల నుంచి మరి రైతాంగం ఢిల్లీలో పెద్ద ఎత్తున ఉద్యమం చేయడం ద్వారా 13 నెలల పాటు వాళ్ళు బలోపేతమైన ఉద్యమం చేశారు. మన తెలంగాణ ఉద్యమంలాగా, మన నక్సల్బరీ ఉద్యమంలాగా స్వాతంత్ర పోరాటం తర్వాత ఒక బలోపేతమైన ఉద్యమాన్ని అక్కడ చేయబట్టే దేశ ప్రధాని దిగొచ్చి బహిరంగ క్షమాపణ చెప్పి ఆ చట్టాలను సవరించుకునే పరిస్థితి వచ్చింది. ఈ రోజున అదే మోడీ పాలనలో ఈ రోజున మనందరం చూస్తాం. మరి చెప్పారు ఇందాక, చాలామంది మనలో నక్సలైట్లుగా మన నుంచే విడిపోయి వేరే చోట పనిచేస్తూ ఎక్కడైతే అణిచివేయబడుతున్న ప్రజలు ఉన్నారో, ఎక్కడైతే బడుగు బలహీన వర్గాల ఆదివాసులు ఉన్నారో, ఆదివాసీ సంపదని కొల్లగొట్టే కార్పొరేట్లకు వ్యతిరేకంగా ఈరోజు ఛత్తీస్గఢ్ లాంటి రాష్ట్రాల్లో వాళ్ళు పోరాడుతుంటే ఆపరేషన్ కగారు పేరుతో మోడీ ఈ రోజున పరమ దుర్మార్గంగా, మరి నిన్న కూడా సుధాకర్ అతను ఎన్కౌంటర్ జరిగింది, మన నంబాల కేశవరావు లాంటి వాళ్ళ ఎన్కౌంటర్ జరిగింది. కనీసం శవాలను కూడా మన ఇంతవరకు కూడా ఎప్పుడు చూడలా. తెలంగాణ ఉద్యమంలో కాల్పులు జరిగినాయి, అనేక మంది ఎన్కౌంటర్లు జరిగినాయి, శ్రీకాకుళం ఉద్యమంలో ఎన్కౌంటర్లు జరిగినాయి. చనిపోయిన తర్వాత శవాలను ఆ బంధువులకు అప్పగించడం, ఆ సంతాప సభలు జరుపుకోవడం ఒక ఆనవాయితీగా వస్తుంటే, ఏదైతే రాజ్యాంగబద్ధంగా ప్రమాణం చేసి నేను ప్రధానమంత్రి, నేను ముఖ్యమంత్రి అని చెప్పుకునే పాలకులు చట్ట వ్యతిరేకంగా 2026 మార్చి నాటికి నక్సలిజాన్ని తుడిచేస్తామని, మావోయిస్టు పార్టీని తుడిచేస్తామని బహిరంగంగా చెబుతూ ఈ రోజున ఆపరేషన్ కగారు పేరుతో అక్కడ నరమేధం సృష్టిస్తుంటే, మరి అత్యున్నత న్యాయస్థానం హైకోర్టు కూడా చెప్పింది, శవాలను వాళ్ళకి అప్పగించమంటే ఆ శవాలను అప్పగించడానికి కూడా సిద్ధం కాకుండా ఆ శవాలను కూడా ప్రభుత్వమే దహనం చేసిన పరిస్థితులు ఈ రాష్ట్రంలో కనిపిస్తున్నాయి, ఈ దేశంలో కనిపిస్తున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో మౌనంగా మనం ఉన్నామంటే, కళ్ళ ముందర మనకు అన్యాయం జరుగుతుంటే మనము నేరస్తులమే. అందుకని మిత్రులారా, ఈరోజు కమ్యూనిస్టు పార్టీల ఉద్యమాలు ఏవైతే ఉన్నాయో ఉమ్మడి సమస్యల మీద ఒకే పార్టీగా కలిసిపోవాలని చాలామంది అంటూ ఉంటారు. దానికి ఇంకా సిద్ధాంతపరమైన విభేదాలు, మౌలికమైన విభేదాలు పరిష్కారం చేసుకుంటేనే మనం దేశంలో పెరుగుతున్న మతోన్మాద ఫాసిజానికి వ్యతిరేకంగా అందరం కూడా బలోపేతంగా ఐక్యమై సమస్యల ప్రాతిపదికగా పనిచేయడం కోసమని ఈరోజు బీహార్ రాష్ట్రంలో ఈరోజు పెద్ద ఎత్తున ముందుకు రావడం జరిగింది. అక్కడున్న నితీష్ కుమార్ బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా సిపిఐ, సిపిఎం లిబరేషన్ మరి అక్కడున్న అందరూ అక్కడ పోటీ చేయడం జరుగుతుంది, అక్కడ విజయాలు సాధించడం జరుగుతుంది. దేశం మొత్తంలో కూడా ఈరోజు కార్మిక వర్గానికి సంబంధించి రేపు జూలై 9వ తారీఖున సార్వత్రిక సమ్మెకు పిలుపు ఇవ్వడం జరిగింది. మొన్న మరి పాకిస్తాన్ యుద్ధం రావటం వల్ల మొన్న